దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం. సమస్తగుణసంపూర్ణం సర్వదోషవివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
చివరి శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి.
ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి.
స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి.
స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణముచ్ఛతి. స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణముచ్ఛతి.
సో చివరి క్షణంలో భగవంతుని స్మరిస్తే అతడు నిర్వాణ బ్రహ్మను పొందుతాడు అని శ్లోకంలో చెప్పారు. సో నిర్వాణం అంటే అర్థం ఏమిటి అనే దానికి చెప్పారు. నిర్వాణం అంటే అశరీరం, శరీరము లేనివాడు అని అర్థము. మరి భగవంతునికి శరీరం లేదా అంటే ప్రాకృత శరీరం లేదు అని అర్థం. ఇది నిర్వాణ శబ్దానికి అర్థం చెప్పారు. తర్వాత బ్రహ్మ అనే పదం ఉంది. ఆ బ్రహ్మ పదానికి అర్థం ఏమిటి అనే దాన్ని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే మనమన్నదేమిటి, భగవంతునికి శరీరం ఉన్నది, ఆ ప్రాకృత శరీరం లేదు, జ్ఞానానందాత్మకమైన శరీరం ఉన్నది అని మనం అంటే దానికి వేరొకరు మరొక విధంగా అంటారు. అలా కాదు, విష్ణువుకు ఈ బ్రహ్మకు ఉండవచ్చు, నిజమైన పరబ్రహ్మ వేరే ఉన్నాడు, నిర్గుణుడైనటువంటి బ్రహ్మ వేరే. సో అతనికి శరీరం లేదు, ఇతనికి ఉండవచ్చు. మాయా ఉపాధీకృతమైనటువంటి ఈ విష్ణువుకు శరీరం ఉండొచ్చు, కాకపోతే నిర్గుణ బ్రహ్మ అని ఎవరున్నాడో ఉత్తమ బ్రహ్మ, అతనికి శరీరం లేదు అని కొంతమంది అంటారు. సో దానికి ముందు సమాధానం చెబుతూ ఉన్నారు. నచ అన్యత్ భగవతః ఉత్తమం బ్రహ్మ.
న చ అన్యద్భగవతః ఉత్తమం బ్రహ్మ న చ అన్యద్భగవతః ఉత్తమం బ్రహ్మ.
అంటే ఈ భగవంతుని కంటే ఉత్తముడైన వేరొక బ్రహ్మ లేడు. భగవతః భగవంతుని కంటే ఉత్తమం బ్రహ్మ, ఉత్తమమైనటువంటి బ్రహ్మ, నచ అన్యత్ వేరొకడు లేడు అని అర్థం. అలా ఎందుకు చెప్పాలి అంటే దానికి ప్రమాణాన్ని ఇస్తూ ఉన్నారు. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే.
బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే.
భాగవతే
ఇతి భాగవతే ఇతి భాగవతే.
సో భగవంతుడు వేరే, పరమాత్ముడు వేరే, బ్రహ్మ వేరే అని కొంతమంది. ఈ భగవంతుడు పరమాత్ముడు అని ఎవరిని కొలుస్తామో, శరీరం శరీరాన్ని ఎక్కడ వర్ణిస్తారో పురాణాలలో కానీ వేదాల్లో కానీ ఎక్కడ భగవంతునికి శరీరము ఆ శరీరము రూపాన్ని వర్ణిస్తారో అతడు అపరబ్రహ్మ, నిజమైన బ్రహ్మ కాదు. రూపమున్న మనకు ఉపాసనకు అనుకూలంగా ఆ రూపాన్ని చెప్పారు అంతే. నిజంగా బ్రహ్మకు శరీరం లేదు అంటే అందుకు శ్రీమదాచార్యులు అంటారు, అయ్యా భగవంతుడు వేరే బ్రహ్మ వేరే అని కాదు, అంతా ఒకటే. అతనికే బ్రహ్మ అని పేరు, అతనికే భగవంతుడని పేరు, అతనికే పరమాత్ముడని పేరు, అతనికే రూపం ఉండేది. భాగవతంలో అదే చెప్పారు, బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. బ్రహ్మ అని, పరమాత్మ అని, భగవాన్ అని అతనికే పేరు. శబ్ద్యతే అంటే పిలువబడతాడు. అతడే బ్రహ్మ అని, అతడే పరమాత్ముడని, అతడే భగవంతుడని పిలువబడతాడు. కనుక ఈ భగవంతుడు వేరే బ్రహ్మ వేరే అని చెప్పడానికి లేదు. బ్రహ్మ అతడే, పరమాత్ముడు అతడే. అతనికే శరీరాన్ని చెప్పింది, జ్ఞానానందాత్మకమైన శరీరం ఉన్నదని అతనికే చెప్పింది. కనుక ఇతని కంటే ఉత్తముడైన మరొక బ్రహ్మ ఉన్నాడు అని చెప్పడానికి రాదు చెప్తూ ఉన్నారు. మరికొన్ని ప్రమాణాలను కూడా ఇస్తూ ఉన్నారు. అంటే భగవంతుడే బ్రహ్మ, అతనికే పరమాత్ముడని పేరు అనే విషయాన్ని తెలియజేసే ప్రమాణాలను కూడా ఉదహరిస్తూ ఉన్నారు. భగవంతం పరం బ్రహ్మ
భగవంతం పరం బ్రహ్మ భగవంతం పరం బ్రహ్మ
పరం బ్రహ్మ జనార్దనః
పరం బ్రహ్మ జనార్దనః పరం బ్రహ్మ జనార్దనః.
పరం యో మహద్బ్రహ్మ
పరమం యో మహద్బ్రహ్మ పరమం యో మహద్బ్రహ్మ.
యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః.
యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః.
యోసావతీంద్రియగ్రా గ్రాహ్యః
యోసావతీంద్రియగ్రాహ్యః యోసావతీంద్రియగ్రాహ్యః
నాస్తి నారాయణ సమం న భూతం న భవిష్యతి.
నాస్తి నారాయణ సమం న భూతం న భవిష్యతి నాస్తి నారాయణ సమం న భూతం న భవిష్యతి.
న త్వత్సమోస్త్యభ్యధికః కుతోన్యః.
నత్వస్తమోస్త్యభ్యధికః కుతోన్యః నత్వస్తమోస్త్యభ్యధికః కుతోన్యః.
ఇత్యాదిభ్యః.
ఇత్యాదిభ్యః ఇత్యాదిభ్యః.
మొదలైన ప్రమాణాలు. భగవంతం పరం బ్రహ్మ ఇది ఒక ప్రమాణం. భగవంతుడే పరబ్రహ్మ అని చెప్పేది. పరం బ్రహ్మ జనార్దన మరొక ప్రమాణం. ఆ పరబ్రహ్మడైన వాడు ఆ జనార్దనుడే. జనార్దనుడని ఎవరిని పిలిచేది? విష్ణువునే. కనుక అతడే పరబ్రహ్మ. పరమం యో మహద్బ్రహ్మ అది ఒక ప్రమాణం. విష్ణువే పరబ్రహ్మ అని చెప్పేటటువంటిది. తర్వాత ఇదే గీతలోనే కృష్ణుడు చెప్పుకున్నాడు, యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చోత్తమః అని ఆ పురుషోత్తమ యోగంలో పదహైదో అధ్యాయంలో చెప్పుకున్నాడు. నేనే పురుషోత్తముణ్ణి. ఎందుకు అంటే క్షర పురుషులు అక్షర పురుషులు అని రెండు రకాలున్నారు. ఆ రెండింటిని మీరినటువంటి పురుషుణ్ణి కనుక నన్ను పురుషోత్తముడు అంటారు అని కృష్ణుడు చెప్పుకున్నాడు. యస్మాత్ క్షరం అతీతోహం అక్షరాదపి చ ఉత్తమః. క్షర పురుషులు కంటే అక్షర పురుషుల కంటే నేను ఉత్తముణ్ణి అని చెప్పుకున్నాడు. మరో మరొక ప్రమాణంలో యోసౌ అతీంద్రియ గ్రాహ్య, ఇతడు అతడు అసౌ అంటే అతడు ఇంద్రియ గ్రాహ్య గ్రాహ్యములైన వస్తువుల కంటే ఉత్తముడైన వాడు. అంటే కంటికి కనిపించేవేవి కూడా ఆ భగవంతుని మీరి ఉండలేవు, అన్నిటికంటే అతడే ఉత్తముడు అని ఒక ప్రమాణం. నాస్తి నారాయణ సమం నభూతన్న భవిష్యతి అని మహాభారతంలో వచ్చే మరొక ప్రమాణం. నారాయణునికి సమానమైన వాడు ఇంకొకడు లేడు, ఇంతకు ముందు లేడు, ఇప్పుడు లేడు, ముందు రాబోడు. నభూతం నా భవిష్యతి. నాస్తి, నాస్తి అంటే ఇప్పుడు లేడు, నభూతం అంటే ఇంతకు ముందు లేడు, నా భవిష్యతి ఇక ముందు రాబోడు అని అతడే సర్వోత్తమని చెబుతూ ఉన్నారు. మరొక ప్రమాణంలో నా త్వత్ సమో అస్తి అభ్యధిక కుతో అన్యః. త్వత్సమః అంటే నీకు సముడైన వాడు, నీకు సమానమైన వాడు, నా లేడు. అభ్యధిక అని మరి నీకంటే ఉత్తముడు, కుతో అన్యః అస్తి ఇక వేరే ఎక్కడి నుంచి వస్తాడు? నీకు సమానమైన వాడే లేడన్నప్పుడు ఇక నీకంటే ఉత్తముడు ఎక్కడి నుంచి రావాలి అని చెప్పేటటువంటి ప్రమాణం. ఇలా ఇటువంటి ఎన్నో ప్రమాణాల ద్వారా ఏం తెలుస్తోంది?
పరమాత్ముడు, భగవంతుడు, పరబ్రహ్మ అంతా ఒకటే. అతడే విష్ణువు, అతడే నారాయణుడు. కనుక నారాయణుడన్నా, విష్ణువన్నా, పరబ్రహ్మ అన్నా, భగవంతుడన్నా ఏ పదాలన్నా అతనికే చెందుతుంది కనుక అతడే రూపము కలిగిన వాడు, గుణములు కలిగిన వాడు అని తెలుస్తోంది. తరువాత మరొక విషయాన్ని కూడా ముందు చెబుతూ ఉన్నారు. అలా కాదు, బ్రహ్మకు శరీరం లేదు అట్లాంటివన్నీ మీరు కల్పించవద్దండి, నిరాకారుడు మొదలైన వాటిని చెప్పొద్దండి. ఎందుకు అనేదాన్ని చెబుతూ ఉన్నారు. నచ తస్య బ్రహ్మణః
నచ తస్య బ్రహ్మణః నచ తస్య బ్రహ్మణః
అశరీరత్వాత్ ఏతత్ కల్ప్యం.
అశరీరత్వాత్ ఏతత్ కల్ప్యం అశరీరత్వాత్ ఏతత్ కల్ప్యం.
అంటే బ్రహ్మకు శరీరం లేదు, అందుకే శరీరం ఉన్నవాడు పరబ్రహ్మ కాడు అనే విషయాన్ని చెప్పొద్దండి. శరీరం లేనివాడు పరబ్రహ్మ, శరీరం ఉన్నవాడు ఈ నారాయణుడు, విష్ణువు, భగవంతుడు మొదలైన వారు అనే విషయాన్ని చెప్పొద్దండి. అశరీరత్వాత్ ఏతత్ న కల్ప్యం. బ్రహ్మకు శరీరం లేదు కనుక ఇవన్నీ కల్పిత శరీరాలు అని చెప్పొద్దండి. ఎందుకు అంటే దానికి ప్రమాణాలు ఉన్నాయి. తస్యాపి శరీర శ్రవణాత్.
తస్యాపి శరీరశ్రవణాత్ తస్యాపి శరీరశ్రవణాత్.
తస్యాపి అంటే అతనికి కూడా, ఎవరైతే మీరు బ్రహ్మ అని చెబుతూ ఉన్నారో ఆ బ్రహ్మకు కూడా శరీరం ఉన్నది అనే విషయము కూడా వేదాల్లో చెప్పబడింది. అంటే వాళ్ళు చెప్పేది ఏమిటి, వేదంలో బ్రహ్మకు శరీరం చెప్పలేదు, అశరీరుడని చెప్పారు అని అంటే, అందుకు మధ్వాచార్యులు అంటారు, అయ్యా మీరు ఏ వేదాన్ని ఆ భగవంతుడు నిరాకారుడు అని చెబుతున్నాయంటున్నారో అదే వేదంలోనే, మీరు చెప్పేటటువంటి వేదంలోనే భగవంతుడు సగుణుడు సాకారుడు అనే విషయం చెప్పబడింది అనే దానికి ప్రమాణాన్ని ఇస్తూ ఉన్నారు. ఆనందరూపం
ఆనందరూపం ఆనందరూపం.
సువర్ణజ్యోతి
సువర్ణజ్యోతిః సువర్ణజ్యోతిః.
దహరోస్మిన్ అంతరాకాశ ఇత్యాదిషు.
దహరోస్మిన్ అంతరాకాశః ఇత్యాదిషు దహరోస్మిన్ అంతరాకాశః ఇత్యాదిషు.
వేదం ఏం చెప్తోంది? ఆనందరూపం అంటే ఆనందాత్మకమైన శరీరం గలవాడు అని చెప్తోంది. సువర్ణ జ్యోతి, సువర్ణ బంగారము వంటి ఆ శరీరము గలవాడు, అటువంటి కాంతిని గలవాడు అని చెబుతోంది. దహరో అస్మిన్ అంతరాకాశ, దహరహ అస్మిన్ అంతరాకాశ, దహర అంటే హృదయమునందు సూక్ష్మమైనటువంటి ఆకాశం ఉన్నది, ఆ హృదయాకాశములో పరబ్రహ్మను ధ్యానించాలి. ఇవే మొదలైన ప్రమాణాలు ఏం చెప్తూ ఉన్నాయి? ఆ భగవంతునికి రూపమున్నది అనే విషయాన్ని చెబుతూ ఉన్నాయి. అందుకే మధ్వాచార్యులు ఏమంటున్నారు చూడండి ముందు, యతి రూపం నస్యాత్
యది రూపం న స్యాత్ యది రూపం న స్యాత్
ఆనందం ఇత్యేవ స్యాత్
ఆనందం ఇత్యేవ స్యాత్ ఆనందం ఇత్యేవ స్యాత్
నతు ఆనందరూపం ఇతి
నతు ఆనందరూపం ఇతి నతు ఆనందరూపం ఇతి.
చ సువర్ణరూపత్వం స్యాత్ అరూపస్య
కథంచ సువర్ణరూపత్వం స్యాత్ అరూపస్య కథంచ సువర్ణరూపత్వం స్యాత్ అరూపస్య.
కథంచ దహరత్వం
కథంచ దహరత్వం కథంచ దహరత్వం.
దహరస్థశ్చ
దహరస్తశ్చ దహరస్తశ్చ.
కేచిత్ స్వదేహ ఇత్యాదౌ
కేచిత్ స్వదేహ ఇత్యాదౌ కేచిత్ స్వదేహ ఇత్యాదౌ.
రూపవాన్ ఉచ్యతే.
రూపవాన్ ఉచ్యతే రూపవాన్ ఉచ్యతే.
సో పై వాక్యాలను చూసి మధ్వాచార్యులు అంటూ ఉన్నారు చూడయ్యా, వేదం ఏం చెప్తోంది? ఆనంద రూపం అంటా ఉంది. ఆనంద రూపం అంటే ఏమి? యది రూపం న స్యాత్ ఆనందం ఇత్యేవ స్యాత్ నతు ఆనంద రూపం ఇతి. ఒకవేళ యది ఒకవేళ రూపం న స్యాత్, ఆ పరబ్రహ్మకు రూపమే లేకపోతే వేదం ఏం చెప్పాలి? ఆనందం అని చెప్పాలంతే. ఆనంద రూపం అని చెప్పకూడదు. ఆనందం ఇతి స్యాత్, ఆనందం అనే పదం ఉండాలి. కానీ వేదంలో రూపం అని ఉంది, అంటే ఆనందమైన రూపం అని కదా అర్థము. కేవలం ఆనందం ఉంది ఆనందం అని చెప్పాలంతే. కానీ రూపం అనే శబ్దం ఉన్నందుకు అతనికి రూపం ఉన్నది అని స్పష్టమవుతోంది. అంతేకాక సువర్ణ జ్యోతి అని చెప్తోంది వేదం. దానికంటున్నారు కథంచ సువర్ణ రూపత్వం స్యాత్ అరూపస్య. ఆ భగవంతుడు అరూపుడైతే, రూపము లేనివాడైతే స్పష్టంగా సువర్ణ జ్యోతి అని చెప్తుంది కదా. అంటే ఆ బంగారం వంటి రూపము గలవాడు అని చెబుతోంది కదా. కనుక ఆ అరూపుడు కాడు పరబ్రహ్మ. మరొక మాట దహరోస్మిన్ అంతరాకాశ అని చెప్తోంది. సూక్ష్మమైన ఆ హృదయాకాశంలో ఉండేవాడు భగవంతుడు, అతన్ని ధ్యానించాలి అని.
అందుకు చెప్తున్నారు కథంచ దహరత్వం. ఒకవేళ అతనికి రూపమే లేకపోతే కథంచ దహరత్వం, ఆ హృదయాకాశంలో ఉండటం ఎలా కుదురుతుంది? దహరస్థశ్చ, ఆ దహరస్థశ్చ అంటే ఆ హృదయంలో ఉన్నవాడు, అతనికి ఏం చెప్పబడింది అంటే కేచిత్ స్వదేహే ఇత్యాదౌ రూపవాన్ ఉచ్యతే. భాగవతంలోనే కేచిత్ స్వదేహే, తమ హృదయంలో కొంతమంది ఇటువంటి రూపాన్ని ధ్యానిస్తారు అని ఆ భగవంతుని యొక్క రూపాన్ని, శంఖచక్రగదా పద్మధారి అయిన ఆ భగవంతుని రూపాన్ని వర్ణించారు భాగవతంలో. హృదయ గుహలో నివసించే భగవంతుని యొక్క రూపాన్ని కొంతమంది ఇలా ధ్యానిస్తారు అని భాగవతంలో చెప్పబడింది. కనుక ఆ రూపాన్ని స్పష్టంగా భాగవతంలో కూడా ఆ హృదయాకాశంలో ఉండే భగవంతుని రూపాన్ని వర్ణించారు. కనుక రూపమే లేని వానికి రూపం ఎలా వర్ణిస్తారు? మరి మరికొన్ని మాటలు చెప్తూ ఉన్నారు, కొన్ని ప్రమాణాలు ఇస్తూ ఉన్నారు. సహస్ర శీర్ష పురుష
సహస్రశీర్షా పురుషః సహస్రశీర్షా పురుషః.
కర్తారం
రుక్మవర్ణం కర్తారం రుక్మవర్ణం కర్తారం.
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
సర్వతః పాణిపాదం తత్
సర్వతః పాణిపాదం తత్ సర్వతః పాణిపాదం తత్.
విశ్వతశ్చక్షుషు విశ్వతశ్చక్షుః ఇత్యాది వచనాత్
విశ్వతః చక్షుః ఇత్యాది వచనాత్ విశ్వతః చక్షుః ఇత్యాది వచనాత్.
విశ్వరూపాధ్యాయాదేశ్చ
విశ్వరూపాధ్యాయాదేశ్చ విశ్వరూపాధ్యాయాదేశ్చ.
రూపవాన్ అవసీయతే.
రూపవాన్ అవసీయతే రూపవాన్ అవసీయతే.
ప్రమాణంలో స్పష్టంగా ఏమని చెప్తున్నారు? సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రాపాత్. ప్రసిద్ధమైన పురుష సూక్తంలో ఏమని వర్ణించారు భగవంతుని? సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. సహస్ర అంటే అనంతము అని అర్థం. అనంతములైన శీర్షములు, అనంతములైనటువంటి పాణిపాదాలు ఇవన్నీ ఉన్నాయని ఆ పరమపురుషుడైన పరబ్రహ్మకు ఆ రూపాన్ని చెబుతున్నారు కదా ఇంత స్పష్టంగా. రుక్మవర్ణం కర్తారం, బంగారు శరీరం కలిగిన ఆ జగత్కర్తను అని చెప్తున్నారు. రుక్మవర్ణం కర్తారం, బంగారము అంటే వర్ణము కలిగిన వాడు జగత్కర్త అతడు అని మరొక ప్రమాణంలో చెప్తూ ఉన్నారు. ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్, ఆదిత్యవర్ణం సూర్యుని వలె కాంతి కలిగిన వాడు, తమసః పరస్తాత్ తమస్సు కంటే అవ అవతల ఉన్నవాడు అని వర్ణిస్తూ ఉన్నారు. తర్వాత సర్వతః పాణిపాదం తత్, ఇక్కడే కృష్ణుడిని వర్ణించేటప్పుడు విశ్వరూపాన్ని చూపించినప్పుడు సర్వతః పాణిపాదం తతో అని వర్ణిస్తూ ఉన్నారు. అన్ని చోట్ల భగవంతుని చేతులు కాళ్ళు వ్యాపించి ఉన్నాయి అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. విశ్వతశ్చక్షు, భగవంతుడికి ఎక్కడ చూసినా కండ్లే, అనంతమైన కన్నులున్నాయి అని చెబుతూ ఉన్నారు. ఇత్యాది వచనాది, ఇటువంటి మాటలు. అంతేకాకుండా ఇదే భగవద్గీతలోనే పదవ అధ్యాయంలో భగవంతుని యొక్క విశ్వరూపాన్ని చూసి అర్జునుడు అద్భుతమైన విశ్వరూపాన్ని వర్ణిస్తాడు. ఎలాగున్నది ఆ విశ్వరూపము అని సంపూర్ణంగా వ్యాపించి అందులో నా శరీరంలోని బ్రహ్మాది దేవతలను సమస్త ప్రపంచాన్ని దర్శించాడు అర్జునుడు. ఆ దివ్య దృష్టిని కృష్ణుడు ప్రసాదించినప్పుడు ఆ విశ్వరూపాన్ని స్పష్టంగా చూసి వర్ణించాడు. విశ్వరూప అధ్యాయాదేశ్చ, అటువంటి విశ్వరూపాధ్యాయము, ఈ భగవద్గీతలోని విశ్వరూపాధ్యాయం మొత్తం ఆ భగవంతుని రూపాన్ని వర్ణించడానికే అది ప్రత్యేకంగా ఉంది కదా. ఇంతగా ప్రమాణాలు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా అర్జునుడు చూశాడు. ఇటువంటి ప్రత్యక్ష సాక్షులు ఉన్నప్పుడు భగవంతుడు పరబ్రహ్మ నిర్గుణుడు అని ఎలాగంటారయ్యా, ఇంత స్పష్టంగా ఆకారాన్ని రూపాలను చెప్పినప్పుడు? కనుక విశ్వరూప అధ్యాయాదేశ్చ, ఆ విశ్వరూపాధ్యాయము మొదలైన వాటిని చూసినప్పుడు రూపవాన్ అవసీయతే, ఆ భగవంతుడు రూపవాన్, రూపము కలిగిన వాడు అని అవసీయతే. అవసీయతే అంటే కంక్లూజన్ కలుగుతుంది, కంక్లూడ్ అవుతుంది అని అర్థం. అది నిశ్చయమైపోతుంది. ఏమని? భగవంతుడు రూపవంతుడు అనే విషయము ఈ ప్రమాణాల వల్ల నిశ్చయమవుతుంది. అవసీయతే అంటే నిశ్చయమవుతుంది అని అర్థం.
ఆచార్యులు ఇక్కడ అద్వైతం వాళ్ళు ఏం చెప్పారంటే ఒక దగ్గర ప్రతి వాడిలోనూ భగవంతుడు ఉన్నాడు అని అంటాం కదా, అందరూ భగవంతుడే అని అంటాం కదా, అంటే అహం బ్రహ్మాస్మి కదా. ఇంతమంది జీవులు, ఇంతమంది జనులు, ఇన్ని జీవులు ఉన్నాయి కాబట్టి వీటన్నింటికీ కరచరణాదులు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఇది సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత అనేటువంటిది చెప్పబడుతుంది అని చెప్తారు ఒక దగ్గర. ఎందుకు అన్ని ఉన్నాయంటే ఇన్ని జీవులందరూ భగవంతులే కాబట్టి వాళ్ళందరికీ ఇవన్నీ కళ్ళు, కాళ్ళు, చేతులు, కళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా అనంతములైన కళ్ళు, అనంతములైనటువంటి పాదాలు ఉన్నాయని వాళ్ళు ఒక దగ్గర చెప్పారు.
పోనీ అట్లా ఒప్పుకోండి, ఎవరు వద్దన్నారు? ఎవరికొకరు ఉన్నాయి కదా. జీవుడు పరమాత్ముడు ఒకడే అయినప్పుడు జీవునికుంటే భగవంతుడు ఉన్నట్లే కదా. ఆ మాటను ఒప్పుకోండి మరి.
కానీ అప్పుడు విరుద్ధం అవుతుంది కదా, ఎందుకంటే జీవుడు దేవుడు కాలేడు కదా, జీవుడు దేవుడు అయినప్పుడే అది
అది ఆహా, వాళ్ళు ఈ భగవత్ స్వరూపం జీవాలు అని చెప్పినప్పుడు పోనీ జీవునికి చెప్పారు, భగవంతునికి చెప్పలేదు అని కదా వాళ్ళు అనేది.
భగవంతునికి ఎలా ఇవన్నీ ఉన్నాయి అంటే జీవుడే దేవుడు కాబట్టి ఈ సమస్త ప్రపంచంలో ఉన్న జీవులన్నీ దేవుళ్ళే. ఇంతమంది దేవుళ్ళకు ఉన్నాయి కాబట్టి దేవునికి సహస్ర శీర్ష అనంతమైన విశేషం. ఎందుకంటే అనంతమైన జీవులు ఉన్నాయి, వాడి శీర్షాలని వాళ్ళందరూ భగవంతులే. అలా ఈక్వాలిటీని సాధిస్తున్నారు వాళ్ళు.
అప్పుడు వాళ్ళ సిద్ధాంతానికి విరుద్ధం అవుతుంది కదా, భగవంతుడు నిరాకారుడనే సిద్ధాంతం పోతుంది కదా అలాగైతే.
<chuckles>
అది మనం
తర్వాత వీళ్ళ వీళ్ళకి అంటే సహస్ర శీర్షాలు దేవుడికి వికారాలు, ఇప్పుడు వాళ్ళ తలలు ఒక్కొక్కడికి ఒక్కొక్క చోట వికారాలు కూడా ఉంటాయి. ఐదు చేతులు, ఆరు చేతులు, వారి చేతులు సమంగా ఉండకపోవడం, వేళ్ళు సమంగా ఉండకపోవడం, కుంటిగా ఉండడం, ఇవన్నీ ఆపాదించినట్టు అవుతుంది.
అవును.
అదే.
ఏమండి?
అదే.
అంతేనా? దేవుడికి అవన్నీ అవ్వడానికి లేదు కదా!
అదే.
అదే మరికొంత అంటే అక్కడ తత్వవేత్తలు ఎవరు లేరు కాబట్టి సరిపోయింది వాళ్ళకి.
అదే అదే. అంటే వాళ్ళు చెప్పే సమాధానం ఇదే అనమాట. అంటే వాళ్ళు రెండు ఇద్దరు బ్రహ్మను కల్పిస్తారు. ఇంతకుముందు చెప్పినట్లుగా నిరాకార పరబ్రహ్మ వేరే, సాకార బ్రహ్మ వేరే అని. ఇప్పుడు ఏవైతే ఇలా వేదాల్లో వర్ణిస్తూ ఉన్నారో సహస్రశీర్ష పురుష ఇవన్నీ కూడా ఆ డమ్మీ బ్రహ్మలు అన్నమాట. అంటే ఆ ఒరిజినల్ బ్రహ్మ ఏమున్నాడో నిర్గుణ బ్రహ్మ, అతనికి ఏమీ లేదు, గుణము ఆకారం ఏం లేదు. అతనికి అవిద్య లేదా అజ్ఞానము అనే ఆవరణం ఎప్పుడు వస్తుందో అదే ఆ సగుణ బ్రహ్మగా మారుతుందన్నమాట. మనకు ఉపాసనకు సగుణ బ్రహ్మ, ఉపా సగుణ బ్రహ్మను ఉపాసించాలి. అలా ఉపాసిస్తూ ఉపాసిస్తూ నిర్గుణ బ్రహ్మగా మారిపోతాడట. ఇది వాళ్ళు చెప్పేదన్నమాట. సో ఆ నిర్గుణ బ్రహ్మను ఇక్కడ వేదాల్లో వర్ణించారు. నిజంగా పరబ్రహ్మ ఎవరు అంటే ఆకారం లేనివాడు. కానీ ఆకారం లేనివాడిని మనం ఉపాసన చేయలేము. అందుకే సగుణ బ్రహ్మను ఉపాసన చేసి తర్వాత నిర్గుణ బ్రహ్మగా మారిపోతాము అనే విషయాన్ని వాళ్ళు చెప్తారన్నమాట. అందుకే ఇక్కడ భగవద్గీతలో ఉండేదాన్ని దృష్టాంతంగా ఇచ్చి మధ్వాచార్యులు అదే చెప్తారు. నిజమేనైనా సగుణ బ్రహ్మ అంటారు. అంటే ఆ నిర్గుణ బ్రహ్మకు ఉన్నదంటే ఇప్పుడు కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్తాడు, యా ఈ కంటితో నీవు ఈ రూపాన్ని చూడలేవు, నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను అని దివ్య దృష్టితో రూపాన్ని చూశాడు, చూపించాడు అనమాట. అంటే అర్థమేమిటి? అది ఒరిజినల్ రూపాన్ని చూడడానికి దివ్య దృష్టిని ఇస్తున్నాడు అన్నాడు. మరి ఒరిజినల్ రూపం ఏంటి? విశ్వరూపము. దానికి రూపం ఉందని స్పష్టమైంది కదా. నిజంగా దివ్య దృష్టి వస్తే నిర్గుణ నిరాకార బ్రహ్మ కనిపించాలి అతనికి. కానీ సగుణ బ్రహ్మ కనిపించాడే దివ్య దృష్టితో. కనుక ఒరిజినల్ బ్రహ్మకు
నిర్గుణ నిర్గుణ నిరాకార బ్రహ్మ కనిపించే అవకాశమే లేదు కదా, అంతా నిర్గుణము నిరాకారమే కదా.
అంటే దివ్య దృష్టి వస్తే అసలు ఏం కనపడదు అప్పుడు.
ఏ సూర్యుడు కనిపించారనమాట. కానీ దివ్య దృష్టితో సగుణ సాకార బ్రహ్మ కనిపించాడు. కానీ వాళ్ళకి అజ్ఞానంతో సగుణులు కనిపిస్తాడు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అర్జునుడికి దివ్య దృష్టి ఇచ్చాడు కదా, కనీసం దివ్య దృష్టి ఇచ్చినప్పుడైనా ఒరిజినల్ బ్రహ్మ కనిపించకపోతే ఇంకెప్పుడు కనిపిస్తాడు?
ఇంకొక సందర్భం కూడా ఉంది. ధృతరాష్ట్రునికి కూడా దివ్య దృష్టి ఇస్తాడు కదా, ఇవ్వాల్సిన అవసరమే లేదు కదా, చూడడానికి ఏమీ లేనప్పుడు దివ్య దృష్టి ఎందుకు?
అవును. ఉమ్, అదే మరి. సో ఇవన్నీ కాంట్రవర్షియల్స్ వస్తాయన్నమాట. సో అందే అందుకే శ్రీమదాచార్యులు అంత స్పష్టంగా అన్ని ప్రమాణ వచనాన్ని ఇచ్చి ఆ, సగుణ సాకార పరబ్రహ్మ అనే దాన్ని స్పష్టంగా నిరూపిస్తూ ఉన్నారు.
అంటే ప్రాకృత చక్షురులతో ఆహ్, మనం చూడలేం. ఉపాసన చేస్తూ, చేస్తూ, చేస్తూ
ఆ.
ఆహ్, హ్మ్, చేస్తే క తప్ప మామూలుగా అయితే రాలేరు. తెలుసుకోలేరు. నీట గురువు.
కృష్ణ రామకృష్ణాది రూపాల్లో అయితే కనిపించాడు కదా అందరికీ.
ఆ!
రూపాల్లో అయితే అందరికీ స్పష్టంగా కనిపించాడు ఇదే కన్నులతోనే. సో భగవంతుని ఇచ్చ అనమాట. తనకు అవ్యక్తుడు అతడు కనిపించాలని సంకల్పిస్తే
హ్మ్. అదే. ఇప్పుడు దుర్యోధనుడు దుర్యోధనుడికి కూడా కనిపించాడు. కానీ ఓహ్, అది అది.
అదే ప్రయోజనం. అదే సో అతనికి మోక్షం ఇవ్వాలి అనే సంకల్పంతో కనిపించారనమాట అలా.
హ్మ్.
అలా కనిపించినా కూడా మోక్షం ఎలాగో రాదు కదా.
ఉమ్.
బింబం బింబమూర్తి బింబ దర్శనం అయ్యే వరకు కాదు కాబట్టి.
ఆ, బింబమూర్తి. లేకపోతే రామకృష్ణుని చూసిన వాళ్ళందరూ మోక్షానికి వెళ్ళాల్సి ఉండింది.
హ్మ్.
అతని సంకల్పము బింబమూర్తి దర్శనంతోనే మోక్షం కలగాలి అనే సంకల్పము. దానివల్ల అతడు ఆ విధంగా చేస్తాడు.
అందుకే మనస వాచ కర్మణ మూడు కూడా సెట్ కావాలి. ఒకే రేఖలో ఉన్నప్పుడే అది అంటే సాధన ముందుకు పోతుంది అన్నమాట.
అవును. అవును.
దీనిలో ఏది లోపమైనా లోపమైపోతుంది. అంటే జీరో అన్ని మనస వాచ కర్మణ జీరో. దీనిలో ఏది జీరో అయినా కూడా మల్టిప్లికేషన్ జీరో.
అవునవును. ఉండాలి. ఓకే. మళ్ళీ ఆ ఎంతవరకు ఆ రూపము లేదు అనే దాన్ని ఖండించారు. ఆ ఎటువంటి రూపం ఉన్నది అనే దానికి కూడా మళ్ళీ అనేకమైన ప్రమాణాలు ఇస్తారన్నమాట. దాన్ని మళ్ళీ వచ్చే క్లాస్లో చూద్దాం.
అలాగే.
సరే. నమస్కారం.
అదే కృష్ణ.
నమస్కారం.
నెక్స్ట్ మళ్ళీ సోమవారమా?
సోమవారం నుంచి.
సరే. అదే.